ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడో వచనము ఆఖరి వాక్యాన్ని చదువుదాం. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగు చేయుచున్నది. ప్రియులారా, నేటి అంశము మహిమ భారము. శ్రమలు, సమస్యలు క్రైస్తవ జీవితానికి మినహాయింపు కాదు. పౌలు తన జీవితంలో ఎదుర్కొన్న శ్రమలు, సమస్యలను తాను కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయంలో వివరిస్తాడు. అనేక సార్లు చెరసాలలో ఉన్నాడు, అపరిమితముగా దెబ్బలు తిన్నాడు, అనేక మార్లు ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నాడు. ఐదు సార్లు ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు తిన్నాడు. మూడు సార్లు బెత్తాలతో కొట్టబడ్డాడు, ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాడు, మూడు సార్లు వాడ పగిలి శ్రమ అనుభవించాడు. ఒక రాత్రి ఒక పగలు సముద్రంలో గడిపాడు. ఇలాగూ పౌలు జీవితంలో అనేక శ్రమలు, ఒత్తిళ్లు, అలసట అనుభవించినట్లు మనం చూస్తాం. తన్ను పోలి నడుచుకుంటున్న పౌలుపై దేవుడు ఎందుకు ఇంత భారాన్ని ఉంచాడు? అలాగే మన జీవితంలో మనం ఎంత పరిశుద్ధంగా నీతిగా జీవించినా మనం ఎందుకు ఈ శ్రమల భారాన్ని అనుభవిస్తున్నాము అని అనేక మంది సగటు క్రైస్తవులు ప్రశ్నిస్తూ ఉంటారు. దీనికి జవాబుగా ఒక ఉదంతాన్ని మీ ముందుంచుతాను. శీతాకాలంలో ఒక శీతల ప్రాంతంలో కిరాణా సరుకును పంపిణీ చేసే ఒక ట్రక్ ఒక ఇంటి ముందు ఆగింది. ఆ ఇంటి ముందున్న మెట్లు మంచుతో కప్పబడి ఉన్నాయి. ట్రక్ డ్రైవరు ఆ ఇంటి వారికి సరుకు వచ్చిన విషయం చెప్పటానికి మెట్లెక్కుతూ అనేక సార్లు పడబోయాడు. అంతలోనే సంభాళించుకొని ద్వారానికున్న కాలింగ్ బెల్ నొక్కి కిందకు వచ్చి తానక్కడ ఇవ్వవలసిన బరువైన పెట్టెను ట్రక్లోంచి తీసి తన భుజాలపై ఉంచుకొని ఇప్పుడు మెట్లెక్కడం ప్రారంభించాడు. కాలింగ్ బెల్ నొక్కటానికి వెళ్ళినప్పుడు అనేక సార్లు పడబోయిన ఈ ట్రక్ డ్రైవర్ ఈసారి అతడు ఏమాత్రము తొట్టుపడకుండా మెట్లన్నీ ఎక్కాడు. మొదట పదే పదే జారిపోయిన ఈ ట్రక్ డ్రైవరు ఇప్పుడు ఎందుకు తొట్టుపడకుండా ఎక్కగలిగాడంటే అతని భుజాలపై ఉన్నటువంటి భారము అతన్ని క్రిందకి అణచటమే కాకుండా అతడు నిలదొక్కుకొని మెట్లు ఎక్కేటట్టుగా చేసింది. కొన్నిసార్లు మనం మోసే భారము మనకి బాధగా ఉన్నట్టు అనిపిస్తుంది, మనకు వేదనను కలిగిస్తుంది. కానీ ఆ భారం వల్లే మన అడుగులు స్థిరపరచబడి దేవునిలో పరిశుద్ధంగా జీవించటానికి కారణమవుతుంది. అందుకే దేవుడు తాను ప్రేమించిన ప్రతి క్రైస్తవునికి శ్రమలు, సమస్యలు అనే భారాన్ని ఉంచి మన అడుగులను స్థిరపరుస్తాడు. అందుకే ఈ భారాన్ని చదవబడిన లేఖన భాగంలో మహిమ భారముగా అపోస్తులైన పౌలు పేర్కొంటున్నాడు. అలాగే ఈ శ్రమలు కూడా చులకని శ్రమ అంటున్నాడు. ఈ సందేశం యొక్క ప్రారంభంలో అపోస్తులైన పౌలు అనుభవించిన బాధలను నేను చెప్తుంటే అవి ఎంతో కఠినమైన బాధలుగా మనకు అనిపిస్తుంది. కానీ అపోస్తులైన పౌలు మా చులకని శ్రమ అంటాడు. అంటే మన అడుగులను స్థిరపరిచే ఈ మహిమ భారము, లేక క్రీస్తు కొరకు మనం అనుభవించే ప్రతి నింద, ప్రతి శ్రమ కూడా మహిమ భారమే. గనుక అలాంటి మహిమ భారాన్ని నిందించకుండా ఆ మహిమ భారం వల్ల మన అడుగులను స్థిరపరచుచున్న దేవుణ్ణి స్తుతిస్తూ ముందుకు సాగండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మా అడుగులను స్థిరపరచుటకు మహిమ భారాన్ని మా అందరి మీద మీరు ఉంచి నీ సారూప్యములోనికి మమ్మలను మార్చుకొనుచున్నారు. వీక్షకులలో ఎవరైనా అట్టి పరిస్థితులను ఎదుర్కొంటే వారు ఆధ్యాత్మికంగా బలపరచబడి ధైర్యం తెచ్చుకొని వారి అడుగులు స్థిరపరచబడి ముందుకు సాగుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.